హాయ్ ఫ్రెండ్స్, ఒక రియల్ స్టోరీ తెలుసుకుందాం. సనాతనుడిగా చైనాలో జీవిస్తూ సనాతన ప్రచారం అది చైనాలో చేస్తున్న ఒక కెనాడియన్ స్టోరీ. అతనే నిమాయ్ నితాయ్ దాస్. అతని తండ్రి కెనాడియన్, తల్లి బ్రెజిలియన్, భార్య చైనీస్. చావు దాకా పోయిన మనిషి, మంచానికే పరిమితం, కదలలేని పొజిషన్, ఎంతో బాధ. ఆ బాధ కన్నా చావు మేలు అనుకున్నాడు. ఒకసారి తన బాధని ఎలా పంచుకున్నాడో చూడండి. తనకు చిన్నప్పుడే అలవాటైన కృష్ణ భక్తిని గుర్తు చేసుకున్నాడు. శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించడం మొదలెట్టాడు. ఎంత ఏడ్చాడో, మనస్ఫూర్తిగా కృష్ణుణ్ణి వేడుకున్నాడు. మంచం పైనే కృష్ణనామ జపం చేస్తూ చేస్తూ తనలో బెటర్మెంట్ని అబ్జర్వ్ చేశాడు. ఏదో శక్తి తనతోనే ఉంది, తనకు హెల్ప్ చేస్తుంది, తనను బాగు చేసింది. తన ప్రార్థనలకి, నిశ్చల భక్తికి ఆ కృష్ణుడే అతని ఆరోగ్యం బాగు చేశాడు. నిమాయ్ నితాయ్ దాస్ కెనడాకు చెందినవాడు. చిన్నప్పుడే తల్లిదండ్రుల వలన ఇస్కాన్కి వెళ్ళేవాడు. అలా కృష్ణ భక్తి, భజన తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రులు విడిపోవడం వలన చాలా డిస్టర్బ్ అయ్యాడు. తాగుడికి, డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. లింఫోమా క్యాన్సర్ రోగంతో మంచానికే పరిమితమయ్యాడు. తన భక్తితో, ప్రార్థనతో, కృష్ణ నామ జపంతో కోలుకున్నాడు. చైనాకి చెందిన లీలా నందిని దేవి దాసిని పెళ్లి చేసుకుండు. చైనాలో హెనాన్లో నివాసం ఉంటున్నాడు. తన సొంత డబ్బుతో ఒక కృష్ణ మందిరాన్ని నిర్మించాడు. అందులో పూజలు చేస్తున్నాడు. ఉదయం మూడున్నరకే లేస్తాడు, దేవుడి పూజ చేస్తాడు, మంత్రాలను జపిస్తాడు, తులసీమాతను పూజిస్తాడు. తరువాత పిల్లలకి భగవద్గీత నేర్పిస్తాడు. కుటుంబమంతా సనాతన మార్గంలో భక్తితో కృష్ణ సేవలో జీవిస్తున్నారు. చైనా కల్చర్ని, చైనా మోడర్న్ స్టైల్ని వదులుకొని సనాతన మార్గంలో ఇండియన్ డ్రెస్సింగ్లోనే గడుపుతున్నారు. చైనా యువతి చీర కట్టుకొని నుదుట నామాలు ధరించి దేవుడి అభిషేకాలు, శంఖంతో పాలు నీరు దేవుడికి సమర్పిస్తున్నారు. పూలు, పండ్లు, హారతి అన్ని మన పద్ధతిలోనే చేస్తున్నారు. జపమాలతో కృష్ణనామం జపిస్తూ భజనలు చేస్తూ ఎంతగా ఆనందం పొందుతున్నారో. వారి ఇరుగు పొరుగును సనాతనంలోకి అట్రాక్ట్ చేస్తూ వారిని పూజా కార్యక్రమంలో జాయిన్ చేసుకుంటున్నారు. ప్రసాదము పంచుతున్నారు. వారి నేబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలామంది సనాతన మార్గం గురించి తెలిసి ఎంతో ఇష్టంతో వస్తున్నారు. నిమాయ్ నితై దాస్ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎందరికో కృష్ణ భక్తిని పరిచయం చేస్తున్నాడు. తనకు ఒకటే ధ్యాస, అదే కృష్ణనామం. అలానే చైనా ప్రజలకు కృష్ణ భక్తిని, కృష్ణనామాన్ని, భగవద్గీతని పరిచయం చేయడానికి కృషి చేస్తున్నాడు. మన పండుగలను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఫ్రెండ్స్, నిమాయ్ నితాయ్ దాస్ మన దేశం కాదు, మన ధర్మం కాదు, అయినా కూడా మన దగ్గర ఉన్న విలువైన దైవ సంపదను తెలుసుకున్నాడు, విశ్వసించాడు. కష్టకాలంలో కృష్ణుడి పాదాలు పట్టుకున్నాడు, కోలుకున్నాడు. కృష్ణ సేవలో చైనా లాంటి దేశంలో కృష్ణ భక్తి ప్రచారంలో తన జన్మధన్యం చేసుకుంటున్నాడు. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.